హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హోటల్ స్టైల్లో పూరీని ఎలా చేయాలో, అలాగే కాంబినేషన్గా పూరీ కర్రీని ఎలా చేయాలో చూపిస్తాను. పూరీలు మాకు రావా అనుకుంటారేమో, కానీ పర్ఫెక్ట్గా ఎలా చేయాలో నేను చూపిస్తాను హోటల్ స్టైల్లో. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. పూరి అనేది పొంగుతూ రావాలన్నా, అలాగే కర్రీ అనేది పర్ఫెక్ట్గా రావాలన్నా కొన్ని టిప్స్ అనేవి పాటించి చేయాల్సి ఉంటుంది. పిండి ఎలా కలుపుకోవాలో, అలాగే ఎలా ఫ్రై చేసుకోవాలో కూడా దాన్ని బట్టి టేస్ట్ ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా ఒక హాఫ్ కేజీ దాకా గోధుమ పిండిని తీసుకొని దానిలోకి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక రెండు లేదా మూడు స్పూన్ల దాకా బొంబాయి రవ్వ, అదే ఉప్మా రవ్వని వేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి కొద్దిగా ఒక స్పూన్ దాకా షుగర్ని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా షుగర్ని యాడ్ చేసుకోవడం వల్ల పూరీ టేస్ట్ అనేది స్వీట్నెస్ వస్తుంది. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పూరి పిండిలో రవ్వ వేయడం వల్ల క్రిస్పీగా వస్తుంది పూరి అనేది, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత ఇలా పిండి ముద్దలాగా కలుపుకొని దీనిని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నాననివ్వాలి. దీనిపైన పిండి ఎండిపోకుండా ఒక ప్లేట్ని కానీ పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు వదిలేయాలి. ఈలోపు మనం పూరీ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక పెద్ద సైజు టొమాటో, ఒక క్యారెట్, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, ఒక పెద్ద ఆనియన్, అలాగే కొత్తిమీరని ఇలా కట్ చేసి తీసుకున్నాను. ఆ తర్వాత ఇలా ఒక పెద్ద పొటాటోని బాయిల్ చేసి తీసుకున్నాను. కొద్దిగా బఠానీలను కూడా తీసుకున్నాను. ఒకవేళ ఇవన్నీ లేకపోతే మీరు స్కిప్ చేయొచ్చు, జస్ట్ ఉల్లిపాయ టమాటోతో చేసేయచ్చు. ఆ తర్వాత గిన్నెను పెట్టుకొని ఆయిల్ వేసుకొని దానిలోకి జీలకర్ర, ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఆనియన్ వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఆనియన్ ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పుదీనా, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యారెట్ ముక్కలను వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్నటువంటి బఠానీలను యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత టొమాటోస్ని కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ టొమాటోస్ కూడా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి పొటాటోస్ని ఇలా స్మాష్ చేసి దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి కారానికి తగ్గట్టుగా కొద్దిగా కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. పూరీలో సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. ఆ తర్వాత దీనిలోకి వాటర్ వేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఈలోపు మనం ఒక గిన్నెలోకి ఒక రెండు స్పూన్ల దాకా శనగపిండిని తీసుకొని దానిలోకి ఇలా వాటర్ని వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనకి కర్రీ అనేది పల్చగా కావాలంటే శనగపిండిని కొద్దిగా తగ్గించి వేసుకోవాలి. లేదా చిక్కగా కావాలంటే ఇలా రెండు స్పూన్ల దాకా శనగపిండిని వేసుకొని మరుగుతున్న ఈ కర్రీలోకి వేసుకొని కలుపుకోవడమే. ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే ఈ శనగపిండి కూడా ఉడికిపోతుంది. ఆ తర్వాత ఫైనల్గా దీనిలోకి కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత కొంచెం గరం మసాలాని యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు అలా వదిలేయడమే. కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూసారా ఎంత బాగుందో, టెంప్టింగ్గా ఉంది కదా. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పూరీకే కాదు దోశలో కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఆ తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండి బాగా నానిపోయి ఉంటుంది. దీన్ని ఒక చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా ఫ్లోర్ పైన కానీ లేదా చపాతీ చేసే పీట పైన కానీ ఆయిల్తో కానీ లేదా పిండితోనైనా ఇలా చపాతీ కర్రతో మన పూరీలు అనేవి చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మళ్ళీ పల్చగా కాకుండా ఇలా చేసుకొని తీసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాతనే మన పూరి అనేది కాల్చుకోవాలి. ఇలా హీట్ అయిన ఆయిల్లో పూరిని వేసుకొని గరిటతో నెమ్మదిగా లైట్గా ప్రెస్ చేస్తూ ఇలా కాల్చుకుంటే పూరీలు అనేవి చక్కగా పొంగుతాయి. అలాగే టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా దోరగా కాల్చుకొని తీసుకోవడమే. ఇలాగే అన్ని పూరీలు కూడా చక్కగా పొంగుతాయి. చూసారా ఎలా ఉన్నాయో, పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయి పూరీలు. నా రెసిపీ కనుక నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.